డెవలప్మెంట్లో బ్రాండ్, రాష్ట్ర ప్రయోజనాలను సాధించడంలో మాస్టర్ మైండ్ నారా Chandrababu Naidu అని మరోసారి రుజువైంది. మెడలు వంచుతాననే ప్రగల్భాలుండవు, తొడలు కొట్టి ఛాలెంజులు అస్సలు ఉండనే ఉండవు. చాప కింద నీరులా చంద్రబాబు గారు అనుకున్నది సాధించేంత వరకు ఎవరికీ తెలియదు. పట్టు పట్టారంటే సాధించనాకగాని విడువరు. రాష్ట్రం నడిమధ్యలో ఉన్న Amaravati కి రోడ్లు, రైలు, ఎయిర్ కనెక్టివిటీ ఉంది. అయినా భవిష్యత్తును దృష్టిలో ఉంచుకుని Amaravati మహానగరమయ్యాక పెరిగే ట్రాఫిక్ ని ఇప్పటి నుంచే విజన్ రూపొందించి దానిని నిజం చేసే పనిలో ఉన్నారు సీఎం చంద్రబాబు గారు. Amaravati ప్రతిపాదిత రాజధాని చుట్టూ ప్రస్తుతం ఖాళీ భూములే. నిర్మాణాలు పూర్తయితే విజయవాడ నగరం, గుంటూరు నగరం, మంగళగిరి, తెనాలి పట్టణాలన్నీ కలిసి మహానగరమవుతుంది. ఈ మహానగరానికి అన్ని వైపుల నుంచి కనెక్టివిటీ, ట్రాఫిక్ సమస్య లేకుండా ఒక రింగ్ రోడ్డు నిర్మించాలన్నది సీఎం చంద్రబాబు గారి ఆలోచన. ఎన్డీఏ ప్రభుత్వం దీనిపై నిపుణులతో అంచనాలు, ప్రతిపాదనలు సిద్ధం చేసింది. నగరాలు, పట్టణాలను కలుపుకున్న Amaravati మహానగరం చుట్టూ నిర్మించాల్సిన రింగ్ రోడ్ నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్లుగా తేలింది. ఈ రింగ్ రోడ్డు పూర్తి చేయాలంటే భూసేకరణ, ఇతర పరిహారాలు, నిర్మాణ వ్యయం కలిపితే ముప్పై వేల కోట్లు దాటిపోతుందని లెక్కలు వేశారు. పదేళ్ల క్రితం ఒక రూపం వచ్చిన హైదరాబాద్ రింగ్ రోడ్ నూట యాభై ఎనిమిది కిలోమీటర్ల కోసం ఆరు వేల ఆరు వందల తొంభై ఆరు కోట్లకు పైగానే ఖర్చు చేశారు. లోటు బడ్జెట్తో ఏర్పడిన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గత ప్రభుత్వం ఐదేళ్లలో అప్పుల ఊబిలో కూరుకుపోయింది. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం Amaravati రింగ్ రోడ్డు నిర్మించేంత అనువుగా ఆర్థిక స్థితి లేదు, అప్పులు దొరికే అవకాశమే లేదు. కానీ రింగ్ రోడ్డు Amaravati కి అత్యవసరం. భవిష్యత్తులో ఎదురయ్యే ట్రాఫిక్ సమస్యలకు ప్రధాన పరిష్కారం ఈ రింగ్ రోడ్డే. మామూలుగా అయితే రాష్ట్రం భూసేకరణ సేకరించి ఇస్తే కేంద్రం రోడ్డు వేయడానికి అవకాశం ఉంటుంది. కానీ భూసేకరణకు కూడా రాష్ట్రం వద్ద డబ్బు లేదు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన వెంటనే చంద్రబాబు సంబంధిత కేంద్ర మంత్రి గడ్కరీని కలిసి తమ పరిస్థితి చెప్పి మొత్తం కేంద్రం ఖర్చుతో ఈ రోడ్డు వేయాలని కోరారు. కేంద్ర మంత్రి సానుకూలంగా స్పందించి ఈ రింగ్ రోడ్డు ప్రతిపాదనపై పరిశీలన చేయించారు. రోడ్డు వెడల్పు తగ్గిస్తే తాము వేయడానికి సిద్ధమని కేంద్ర మంత్రి గడ్కరీ సీఎం చంద్రబాబుకు చెప్పారు. డెబ్బై మీటర్ల వెడల్పుతో వేస్తామని గడ్కరీ ప్రతిపాదించారు. కానీ చంద్రబాబు ఒప్పుకోలేదు. భవిష్యత్తులో ట్రాఫిక్ పెరిగితే ఇబ్బందవుతుందని వెడల్పు తగ్గించవద్దని కోరారు. మరోవైపు Amaravati రింగ్ రోడ్డు రాష్ట్రానికి ఎంత అవసరమో వివరించి కేంద్రం పైన, కేంద్ర మంత్రి గడ్కరీ పైన ఒత్తిడి తెచ్చి చివరకు సాధించారు. కేంద్ర మంత్రి చెప్పిన డెబ్బై మీటర్ల రోడ్డుకు బదులు బాబుగారు కోరుకున్నట్లే నూట నలభై మీటర్ల వెడల్పుతో ఔటర్ రింగ్ రోడ్ వేయడానికి కేంద్రం అంగీకరించింది. ఔటర్ రింగ్ రోడ్ ఏ గ్రామాల మీదుగా వెళుతుంది, ఎక్కడ భూములు అవసరం అనే అంశాలపై ఇప్పటికే సర్వే పూర్తయింది. ఆర్థికంగా క్లిష్ట పరిస్థితులు ఉన్న సమయంలో రాష్ట్రానికి భారం పడకుండా ఇంత పెద్ద ప్రాజెక్టు రావడం పెద్ద ఊరట. ఇది ఆరు లైన్ల రోడ్డు, రెండు పక్కల సర్వీస్ రోడ్లు కూడా వస్తాయి. హైదరాబాద్ చుట్టూ నిర్మించిన ఓఆర్ఆర్ ఖర్చులో కేంద్రం ఇరవై శాతం మాత్రమే భరించింది. రాష్ట్ర సొంత డబ్బు పది శాతం పెట్టాల్సి వచ్చింది. మిగిలిన డబ్బును ఉమ్మడి రాష్ట్రం అప్పుగా తెచ్చింది. దీనికి మొత్తం ఖర్చు ఆ రోజుల్లో ఏడు వేల కోట్లయింది. రెండు వేల ఐదులో నిర్మాణం మొదలుపెట్టారు. సాగి సాగి చివరకు రెండు వేల పద్దెనిమిదిలో పూర్తయింది.
ఇది ఎనిమిది లైన్ల రోడ్డు, రెండు పక్కల సర్వీస్ రోడ్లు కూడా ఉన్నాయి. ఇప్పుడు హైదరాబాద్ నగర అభివృద్ధికి ఇది కీలకంగా మారింది. దీని చుట్టూ నగరం వేగంగా పెరుగుతోంది. కొన్ని చోట్ల ఓఆర్ఆర్ బయట కూడా విస్తరణ పెరిగిపోయింది. వేలంలో ఎకరం వంద కోట్లు పలికిన కోకాపేట ఈ ఓఆర్ఆర్ కు బయట పక్కనే ఉంది. ఫైనాన్షియల్ జిల్లా లోపల అంతా నిండిపోయి కోకాపేట పేరుతో ఒక కొత్త బంగారు లోకం ఔటర్ రింగ్ రోడ్ బయట నిర్మితమవుతోంది. ఈ విషయంలో Chandrababu Naidu అరుదైన ఘనత సాధించారు. హైదరాబాద్, Amaravati రెండు నగరాలకు ఔటర్ రింగ్ రోడ్ల నిర్మాణం ప్రతిపాదన ఆయనదే. ఉమ్మడి రాష్ట్రం ముఖ్యమంత్రిగా హైదరాబాదుకు ఒక ఔటర్ రింగ్ రోడ్ అవసరమని భావించి ప్లాన్ తయారు చేసి భూసేకరణ మొదలుపెట్టారు. కేంద్రం నుంచి అనుమతులు కూడా తెచ్చారు. ఆ సమయంలో దిగిపోయారు. వైఎస్ ప్రభుత్వం కొన్ని చోట్ల ఈ రోడ్డు అలైన్మెంట్ మార్చడం పెద్ద వివాదమైంది. మొత్తానికి వైఎస్ ప్రభుత్వం ఈ ప్రాజెక్టును పక్కన పెట్టకుండా నిర్మాణానికి పూనుకోవడంతో హైదరాబాదుకు ఇప్పుడిది పెద్ద వరమైంది. కాకపోతే పూర్తి కావడానికి సుదీర్ఘ సమయం పట్టింది. ఈలోపు రాష్ట్రమే విడిపోయింది. ఆధునిక చరిత్రలో మౌలిక వసతులకు ఉన్న ప్రాధాన్యానికి హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ ఒక పెద్ద ఉదాహరణ.